హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను punarnavaku fry ఎలా చేసుకోవాలనేది చెప్తానండి. అందుకోసం punarnavakuని శుభ్రంగా కడుక్కుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. లేకపోతే ఆకుని లేకపోతే ఆకులా కూడా కరివేపాకులు అంత సైజు ఉంటుంది అది, లేదంటే అలా అయినా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేనైతే ఇలా సన్నగా తరుక్కున్నానండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ సన్నని ముక్కలుగా తరుక్కుని, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కూడా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకుని ఈ పోపు అంతా ఒక నిమిషం వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందాక మనం రెడీగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, దంచుకున్న వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని ఇదంతా ఒక నిమిషం బాగా వేగేలా ఫ్రై చేసుకోవాలండి. ఈ punarnavaku అనేది మనకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. మన డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ, కిడ్నీ, లివర్ అలాంటి ఫంక్షనల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా తగ్గిపోతుందండి. ఇప్పుడు ఈ వే ఈ ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగాయి కదండి. ఇప్పుడు వేగాక ఇందాక మనం రెడీగా పెట్టుకున్న ఆకు కూడా వేసుకుని ఇంకొక నిమిషం బాగా వేయించి కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఈ punarnavaku అనేది మనకి డెడ్ సెల్స్ని యాక్టివేట్ చేస్తుంది, మన బాడీలో ఉన్న డెడ్ సెల్స్ని. ఇది కనీసం వారానికి ఒక రెండు సార్లు తింటే మనకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. ఇది ఎక్కువ ఈ punarnavaku అనేది మనకి ఆయుర్వేదం మెడిసిన్స్లో ఎక్కువ వాడుతుంటారండి. ఇది మాకు రైతు బజార్లో మన వెళ్ళినప్పుడు దొరికింది, సరే అని తీసుకుని ఇంటికి వచ్చాము. ఇప్పుడు లైట్గా కొంచెం నీళ్ళు జల్లుకుని మూత పెట్టేసి కూరని కొంచెం మగ్గనివ్వాలండి. మనకు తోటకూరలాగా కొంచెం మగ్గాలి, లేకపోతే పచ్చి చేదువా చేదుగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మూత తీసి కూర కొంచెం మగ్గిందో లేదో చూసుకుని మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకుని ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఎందుకంటే ఆకు కొంచెం చేదుగా ఉంటుంది, తినగలిగే వాళ్ళైతే అలా తినేయచ్చు, తినలేని వాళ్ళకైతే కొంచెం ధనియాల పొడి, కొంచెం వేయించిన పల్లీల పొడి ఉంటుంది కదండి, అది కూడా వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకుని మళ్ళీ లైట్గా కొంచెం నీళ్ళు జల్లుకుని ఇంకొక రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వండి ఆకుని. ఇది ఇంట్లో పిల్లలకు కూడా పెట్టచ్చండి. పిల్లలకు పెట్టడం వల్ల ఏంటంటే వాళ్ళకి కడుపులో పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇప్పుడు రెండు నిమిషాలు కొంచెం కూర కొంచెం మళ్ళీ ఆ పల్లీల పొడి అంతా కూరలో కలిసేలాగా ఒక నిమిషాలు కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కూర చల్లారాక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుని తినడమేనండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇది చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. మీకు నచ్చితే కనుక ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you for watching and please subscribe అండి. బాయ్.